హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మొన్న అనుకోకుండా గేదె ఈనిందని ఒక వీడియో చేసి పెట్టాం కదా. ఇదిగోండి, దీని జున్ను పాలైతే నేను తీస్తూ ఉంటాను చూడండి. లేగనైతే ఇప్పాను, లేగ తాగింది పాలు. దీన్ని కట్టేసి వెనక రెండు రూములే పిండుతాను మిత్రమా. పాలు ఎన్ని ఇస్తుందో చూద్దాం. ఇదిగోండి మిత్రమా చూడండి, దార ఎంత లావుగా వస్తుందో. పాలు ఎంతసేపు పిండడం పట్టదు, తొందరగా పిండేయచ్చు. ఇట్లా వచ్చిందనుకోండి ఒక ఐదు నిమిషాల్లోనే పాలు మొత్తం కూడా పిండేయచ్చు. మూడు రోజుల నుంచి పిండుతున్నాను మిత్రమా, వెనక రెండు పిండుతున్నాను, అదైతే లీటర్ లీటర్ ఇస్తుంది. ఇది చూద్దాం, ఇవాళ మూడో రోజు కదా, ఎన్ని ఇస్తుందో చూద్దాం. ఇవాళైతే కాస్త పెరిగినట్టే ఉన్నాయి. ఒక దాంట్లోనే ఒక లోటా తీసి ఇంకో లోటా కూడా దాదాపుగా నిండడానికి వస్తుంది. చూడండి దార ఎలా వస్తుందో. ఇట్లాంటి గేదెలుంటే ఎన్ని పాలైనా ఈజీగా పిండేయచ్చు. చూడండి, ఒక్క దాంట్లోనే రెండు పిండాను కదా. దీనికైతే అసలు కట్టు కనిపించట్లేదు కదా, కానీ పాలైతే ఇస్తుంది మిత్రమా. వెనక రెండే పిండుతున్నాను, దాదాపుగా ఇయ్యాలైతే మరి రెండు ఇవ్వచ్చేమో అనుకుంటున్నా. ఇదిగోండి, దీంతో అయితే మూడు లోటాలు చూస్తూనే ఉన్నారుగా మీరు. చూడండి మిత్రమా, దీంతో అయితే నాలుగో లోటా పిండాను చూడండి. ఇదిగో మా బుడ్డి తెపాలైతే నిండిపోయింది. మళ్ళీ చెప్పు. ఇదిగోండి మిత్రమా, లేగనైతే ఇప్పేశాను. ఇదిగోండి పాలైతే మా చిన్న తెపాల నిండింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.